ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపే శుక్రవారం రోజు వసంత పంచమి వచ్చింది. ఈ రోజునే సరస్వతీదేవి జన్మించింది. శుక్రవారం వసంత పంచమి రావడం చాలా విశేషం. చదువుల తల్లి సరస్వతీదేవి ఎక్కడ కొలువై ఉంటుందో లక్ష్మీదేవి అక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పిల్లలకు మంచి భవిష్యత్తును కోరుకునే తల్లిదండ్రులు, విపరీతమైన ఐశ్వర్యాన్ని కోరుకునేవారు ఈ వసంత పంచమి రోజు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. తద్వారా మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. చదువుకునే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జనవరి ఇరవై మూడు శుక్రవారం రోజు వసంత పంచమి వచ్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ వసంత పంచమి రోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో డబ్బు కొరత ఉండదు. ఈ వసంత పంచమి రోజు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. నరదిష్టి దోషాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ముఖ్యంగా చదువుకునే పిల్లలందరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. మీ ఇంటి దగ్గరలో సరస్వతీదేవి ఆలయం ఉంటే సరస్వతీదేవి పాదాల దగ్గర పుస్తకాలు, పెన్నులు పెట్టి నమస్కారం చేసుకుంటే మంచి విద్యాబుద్ధులు సిద్ధిస్తాయి. అలాగే మీ పిల్లల పుస్తకాలపైన ఓం అని రాయండి. ఈ వసంత పంచమి రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. చిన్నపిల్లలను బడిలో చేర్పిస్తే చాలా మంచిది. అలాగే చదువుకునే విద్యార్థులు కొత్త కోర్సులో జాయిన్ అవ్వాలంటే ఈరోజు చాలా మంచి రోజు. పిల్లలను తల్లిదండ్రులు ఈరోజు తప్పనిసరిగా సరస్వతీదేవిని పూజించాలి. తద్వారా మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే ఆకస్మిక ధనలాభం కలిసొస్తుంది. సరస్వతీదేవిని చామంతి పూలతో, లక్ష్మీదేవిని గులాబీ పూలతో అందంగా అలంకరించి మీ పూజ గదిలో రెండు నెయ్యి దీపాలు వెలిగించి సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. మీ పూజ గదిలో సరస్వతీదేవి చిత్రపటం లేకపోతే లక్ష్మీదేవిని కూడా సరస్వతీదేవి రూపంగా భావించి పూజ చేసుకోవచ్చు. అన్ని దీపాల కన్నా పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది. మాఘమాసంలో వచ్చే శుక్రవారం రోజు పిండి దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వసంత పంచమి రోజు ఇంట్లో దీపారాధన చేసి ఆడవారు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించండి. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యం తయారు చేయండి. ఈ రోజున ఇంట్లో పాలు పొంగిస్తే అదృష్టం కలిసొస్తుంది. ఈ విధంగా మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పిల్లల పుస్తకాలు మరియు పెన్నులను అమ్మవారి పటం ముందు పెట్టి పుస్తకాలపైన కొన్ని అక్షంతలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదివి విద్యలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ వసంత పంచమి రోజు ఒక కొత్త పెన్నును కొని ఆ పెన్నుతో ఒక తెల్ల కాగితంపై ఐం అనే బీజాక్షరాన్ని పదకొండు సార్లు రాయండి. ఈ వసంత పంచమి రోజు చదువుకునే పిల్లలందరూ తూర్పు ముఖంగా కూర్చొని చదివితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే చదువులో ఏకాగ్రత కూడా పెరుగుతుంది. అలాగే చదువులో వెనుకబడిన పిల్లలకు ఈ వసంత పంచమి రోజు నాలుక పైన ఈ అక్షరం రాసి ఆ తేనెను తినిపిస్తే తెలివితేటలు, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. మన హిందూ ధర్మంలో కళ్ళుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ వసంత పంచమి రోజు కళ్ళుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు ఉంటుంది. ఈరోజు తప్పనిసరిగా మూడు నెమలి ఈకలు తెచ్చి మీ పూజ గదిలో పెట్టి ఆ నెమలి ఈకలను మీ పిల్లల పుస్తకాల్లో పెట్టండి. ఇలా చేస్తే మీ పిల్లలకు నెగిటివ్ ఆలోచనలు రాకుండా చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. ఈ వసంత పంచమి రోజు ఏది చేసినా చేయకపోయినా మీ పిల్లల కుడి చేతికి పసుపు కంకణం కట్టండి. ఈ పసుపు కంకణం ఎలా తయారు చేయాలంటే ఒక తెల్లటి దారానికి పసుపు రాసి దానికి ఏడు ముడులు వేసి ఈ మంత్రాన్ని జపించాలి. ఈ పసుపు దారాన్ని మీ పిల్లల కుడి చేతికి కట్టుకోండి. ఇలా చేస్తే మీ పిల్లలు చదువులో వచ్చే విఘ్నాలు, దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వసంత పంచమి రోజు తప్పనిసరిగా మీ పిల్లలు ఉపయోగించే పెన్నులు, పెన్సిళ్లకు పూజ చేయాలి. కొత్త పెన్నులు, పుస్తకాలు కొని వాటికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి గుడిలో పూజ చేయించండి. వసంత పంచమి రోజు సుమంగళి స్త్రీలు ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు రంగు గాజులు, ఆకుపచ్చ రంగు గాజులు సమర్పించండి. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఇక స్వస్తిక్ గుర్తులో దేవతలు నివసిస్తారు. కాబట్టి వసంత పంచమి రోజు, అందులోనూ శుక్రవారం కలిసి వచ్చిన రోజు మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరుగుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ వసంత పంచమి రోజు ఎన్నో శుభముహూర్తాలు ఉంటాయి. కాబట్టి ఈ రోజున శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిది. నామకరణ మరియు విద్యారంభం వంటి వేడుకలను ఈ రోజున పంచాంగాన్ని అన్నింటికన్నా కూడా ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజు పేద విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు దానం చేస్తే సరస్వతీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే పేద విద్యార్థులకు, బ్రాహ్మణులకు డబ్బును దానం చేయండి. మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగి మీ భర్తకు బాగా కలిసి రావాలంటే ఈ వసంత పంచమి రోజు మీ పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు తమలపాకులు పెట్టి పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకులను మీ బీరువాలో కానీ మీ పర్స్లో కానీ పెట్టుకోండి. తమలపాకులు విపరీతమైనటువంటి ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ పరిహారాన్ని పాటిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ వసంత పంచమి రోజు గోమాతకు అరటి పండ్లు తినిపించి నమస్కారం చేసుకుంటే సకల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.